ఎందుకురా భయపడి చస్తున్నారు? ఇలాంటి పోలీసు వాళ్ళని నేను ఎంత మందిని చూస్తుంటాను, ఏం భయం లేదు. పోనిండ్రా.
ఇలా ఎంత దూరం వెళ్ళాలి?
ఏయ్, ఇలా ఇంకో నాలుగు కిలోమీటర్లు వెళితే బ్యాక్ వాటర్ లో ఫారెస్ట్ వస్తుంది. అక్కడికి చేరామంటే పోలీసులే కాదు పరమేశ్వరుడే వచ్చినా మనల్ని పట్టుకోలేడు. పోనీండ్రా.
సార్, సీ డెప్త్ చాలా తక్కువగా ఉంది, మనం ముందుకు వెళ్ళలేము. అందువల్ల రూట్ మారుస్తాం సార్.
జరిగిన ఆపరేషన్లో ఏ విట్నెస్ దొరకలేదు, ఎవరిని సజీవంగా పట్టుకోలేదు. ఇక ఏం చేయబోతున్నారు? తూర్పు తిరిగి దండం పెడతారా?
నా ప్రాణం ఒడ్డైనా ఎవిడెన్స్ సంపాదిస్తాను. దిలీప్, ఈ ఆపరేషన్ మనకు దొరికింది ఒకే ఒక డెడ్ బాడీ. దాన్ని తరోగా చెక్ చేయండి, ఏదైనా ఎవిడెన్స్ దొరకచ్చు.
సార్. సార్, బాడీ ముక్కలు ముక్కలైపోయింది. మొహం గుర్తుపట్టడానికి వీల్లేకుండా ఉంది. వీడు చావటానికి ముందు ఒక యాక్సిడెంట్ అయింది. కాలికి ఆపరేషన్ చేసి స్టీల్ ప్లేట్ పెట్టారు. ఆ స్టీల్ ప్లేటే సార్ ఇది.
వీటికి నెంబర్స్ ఉంటాయా డాక్టర్?
దిలీప్, ఈ ప్లేట్లో ఉన్న కోడ్ నంబర్ని బట్టి ఇది ఏ హాస్పిటల్కి అలాట్ అయ్యింది, ఎవరికి ఆపరేషన్ జరిగింది, ఇప్పుడు వాడు ఎక్కడున్నాడు, collect all the details immediately.
ఈ ఆపరేషన్లో దొరికిన బాడీ చెన్నైకి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న కమరగూడానికి చెందిన మారేది.
వాడెవడు? ఒక ఆర్డినరీ మ్యాన్కి అపోలో హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగిందంటే వాడి బ్యాక్గ్రౌండ్ ఏమిటి? ఈ విషయాలన్నీ Alphonsa తెలుసుకోమను. కానీ Alphonsa ఇన్వెస్టిగేట్ చేస్తున్న విషయం ఆ గూడెం వాళ్ళకి తెలియకూడదు.
ఓకే.
ఏమయ్యో, మా మామ మారింది చూసారా?
చిత్తల కిరికిరి.
మామోయ్, నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చావు? అయ్యో, నీ మీద నేను ఎన్ని ఆశలు పెట్టుకున్నాను. సొరసాపిచ్చావు, కొరమీనిచ్చావు, ఇట్లా కనపడకుండా పోతే నేనేం చేయను దేవుడు.
ఏమా, ఎవరు కావాలి?
నేనే నేను నేనే దా.
మారియా?
అవును,
మారి కిరాణా కొట్లో ఉన్నాడు. అటెళ్ళు, ఇటు రాకు.
ఈ టేపా?
ఆ అటెళ్ళు.
ఓరి మావ, నిన్ను ఇసుక పర్రలో ఎత్తుక్కోలేక సస్తున్నాను అనుకో.
అరే సిట్టి, అదొచ్చి మారే కొట్టెక్కడా సిట్టి అని నిన్ను అడిగిందట్రా? బంగారం లాంటి పిల్లొచ్చి బొట్లో పడేది కదరా. నాకు తెలియక అడుగుతాను, నా మీద నీకేమైనా కోపం ఉందట్రా? లేదు కదా. ఇట్లా ఇందాక ఎంత ఉందని చెప్పావు?
Six hundred.
ఎంత?
Six hundred.
Six hundred కదా. జాగ్రత్త జైలు పెట్టు. అక్కడికి వెళ్దాం పద, వెళ్దాం పద. ఆడేం పెడతాడే కిత్తల కిరికిరి పిత్త పరిగాడు. నేనైతే జీవితాంతం ఆకులు పెట్టుకుని చిచి పువ్వులు పెట్టుకుని చూసుకుంటాను. వచ్చాయి.
ఏటేటి జీవితాంతం చూసుకుంటావా? ఒక్క నిమిషం కూడా నువ్వు నన్ను తట్టుకోలేవు.
కాకి కాకి ఎక్కడ
అయ్యో, ఆడుంటే పాయసం పెట్టేవాడు, పలావ్ పెట్టేవాడు, హల్వా పెట్టేవాడు, మల్లెపూలు పెట్టేవాడు, ముద్దులెట్టేవాడు, అది పెట్టేవాడు, ఇది పెట్టేవాడు.
మేము పెడతాం ఇవన్నీ.
నువ్వేం పెడతావు? జీలకర్ర.
జీలకర్ర ఇసుకర్ర ఏదో కొర్ర మా శక్తి కొద్దీ.
అతను రమ్మని పిలుస్తున్నాడు కదా, అతనితో వెళ్ళమ్మా.
పిలిచినోడనకాల వెళ్ళిపోవడానికి అంత తేరగా ఉన్నాను అనుకున్నావేటి?
అది
ఏ ఎలవయ్యా.
సనిపోతుంది, సముద్రం పోదాం పద.
అవును పదండి.
ఓ టెన్ వేసుకుంటానండి. Twenty four, thirty two, fifty four, three and half, three and half, seven.
Yeah.
Sir, మిమ్మల్ని పిలుస్తున్నారు.
నన్నెవడరా ఈ గూడెంలో పిలిచేది?
ఇక్కడ అడిగితే ఎలా? అక్కడికి వస్తే మీకే తెలుస్తుంది.
మిమ్మల్ని పిలిచే తలమాసినాడు ఈ ఊర్లో ఎలాగూ లేడు. ఏదో పొరుగూరు నుంచి వచ్చి ఉంటాడు, వెళ్ళొచ్చుగా. ఏమన్నా దంపుడు కేసేమో.
అంతేనంటావా కిత్తల కిరికిరి?
ఆ
అయితేదా
నేను చిల్లర లెక్కలు రాసుకుంటాను.
అది కరెక్టే.
ఆ
ఏం లెక్కలు? లెక్కలెత్తుండు, కోతలు చూడకు, చిరిపోద్ది బొక్కు పోలమి.
ఏంటండి
హలో హలో, అయ్యా అబ్బో అయ్యో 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 అయ్యో, ఎందుకు కొడతారు చెప్పండి బాబు.
నావల్ నాగేష్ అంటే నువ్వేనా?
అయ్యో అయ్యో అమ్మో అయ్యో, మీకు దండం పెడతానయ్యా, మీకు దండం పెడతాను.
నేనేరా, పో పోరా.
అయ్య బాబు, ఇంకెప్పుడు బాబు ఆ క్యాప్ తీసుకొచ్చండి.
చెప్పులు తీసుకోరా, తీసుకోరా చెప్పులు తీసుకో, పోరా, తీసుకో, చేత్తో పట్టుకో, పోరా.
నమస్కారం అండి, నమస్కారం. అలాగే అలాగే రండి, మీరు ఎలాగంటే అలాగే. అబ్బో అమ్మో అయ్యో అయ్యో అమ్మా అబ్బో,
ఏటి గురుగారు కుంటుకుంటూ వస్తున్నారు?
ఈ స్టైల్ స్టైల్
ఊరంతటికి కొలతలు మీరు కొలుస్తుంటే మీ కొలతలు ఎవరు మార్చేశారు?
ఏంటో
అయ్యి రక్తం.
భయపడితాట్రా. అరే దెబ్బలాట అన్నప్పుడు నాలుగు వాళ్ళు ఇస్తారు, రెండు మనం కొడతాం, అంతే కదా, అదనమాట.
అవును, ఆ గ్యాస్ కట్టేసి నిజం చెప్పండి, దెబ్బలు ఎవరు ఎక్కువ తిన్నారు? ఏడవకండి, ఏమైంది?
తీసుకెళ్లారు, ఇక్కడ కొట్టాడు, ఇక్కడ కొట్టాడు, ఇక్కడ కొట్టాడు, ఒక్క చోట కొట్టడేమో అనుకున్నాను, అక్కడే కొట్టాడు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
అయ్యా ఎందుకు కొడుతున్నారు అని అడిగాను, ఏమీ సమాధానం లేదు.
ఆ ఆ రిక్వెస్ట్ అయిపోయారా?
రిక్వెస్ట్ చేశాను, ఏమి చూడకుండా కుస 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 కొట్టాడు.
ఆ ఆ
ఇంకో రిహార్సల్ వేసుకుందా వస్తావేటి?
నేను రాలే, అందాక ఖాళీగా ఉన్నాడు, ఈయన తీసుకెళ్ళండి.
అయ్యగారు అయ్యగారు.
అయ్యో
ఓకే మిస్టర్ హరి, కిందటిసారి రామేశ్వరంలో ఆయుధాలు స్మగ్లింగ్ చేసిన ముఠ మన డిపార్ట్మెంట్కి మహా తెలివిగా టోపీ వేసి తప్పించుకున్నారు. ఇప్పుడు ఈ సిటీలో తిరుగుతున్న ఆ తీవ్రవాదుల గ్యాంగ్ ని సజీవంగా అరెస్ట్ చేయాలి. అది మీరే చేయాలి.
సార్, గూడెంలో పచారీ కొట్టు పెట్టుకున్న వాడే ఆయుధాల స్మగ్లింగ్కి మూలకారకుడు సార్.
ఏమయ్యోయ్, ఈ రాత్రితో నీకు ఇచ్చిన గడువు తీరిపోతుంది. మరి తెల్లారేసరికల్లా మా మామని తీసుకొస్తావా, లేకపోతే నువ్వే మామ అవుతావా? ఆలోచించుకో. నాకేం తక్కువయ్యా, నా బ్యూటీకి ఈ బంగాళాఖాతమే లేచి నుంచి దండం పెడుతుంది. ఏదో నీ కొట్టు ముందు కూర్చున్నాను కదా అని అంత సీపుగా అనుకోకు. ఏమయ్యోయ్, వర్షం వచ్చేలా ఉంది. తాళి కట్టొద్దు, గీలి కట్టొద్దు, ఉండటానికి సోటి. నువ్వు వద్దంటే వెళ్ళిపోతాను. ఏమంటావు? ఏంటి చూస్తున్నావు? నిన్నే కొరుకు తినేంలే, కోక మార్చుకుని వెళ్ళిపోతాను.
ముక్తార్, నిన్ను పోలీసులు రౌండప్ చేస్తున్నారు. నువ్వు ఇమీడియట్ గా అక్కడి నుంచి ఎస్కేప్.